కోపావేశం?
కోపావేశము కాకుండా ఇంకేమి నారదా? ఒకానొక సోదరుడు హిరణ్యాక్షుడు మరణించనయ్యా, మరణించుడు.
శివ శివ, అంతటి భుజబల పరాక్రముడు హిరణ్యాక్షుడు మరణించాడా? విధి ఎంతటి ఘోరము సంభవించను. దానవేంద్ర, ఇంతకోతడు చేసిన దుండగం ఏమిటి?
ఏమీ లేదు నారదా, యా భూదేవిని చెరుకును వచ్చుటకు పోయి ఉండెను. శత సింహబలుడైన నా సోదరుడు ఒక్క ఆడదాన్ని, ఒక్క ఆడదాన్ని చెరుకుని వచ్చుట తప్ప తప్ప
ఆ మీరు శాంతించండి, తప్పులేదులే, చేయొచ్చు, అలాంటి పని అంతా చేయొచ్చు.
అంత మాత్రం మనకి నా సోదరుని వధించుటయా?
ఆ అందులకు
హరిపైన భగవానుడు ఇప్పుడే వైకుంఠమునకు వెళ్ళిన ఖడ్గాయుధముతో హరిని కత్తరించురావాలని వెళ్తున్నాను నారద. ఏమది నవ్వు?
నువ్వు వచ్చిన నవ్వితిని సకారణాశ్చమే, మీరే కారణం.
అకారణాస్యమ కారణము నేనా?
అవును, హరిని జయించుట నీ తరము కాదయ్యా.
ఎలా హరిని జయించుట నా తరము కాదు.
ఆహా,
ఓ నారద, ఎవరనుకుంటేవి నా పట్టు పరాక్రమము ఎట్టిదనుకుంటేవి నారద? నారద నారద, నా శక్తి నా యుక్తి. నారద నారద, నా శక్తి నా యుక్తి. నా ఫలము కాలము, నా ఫలము కాలము. జగమ్ములు జయించగలవు నీవరుండవే, జగమ్ములు జయించగలవు నీవరుండవే. చిటికి మట్టికి విధిలో చిటికి మట్టికి పల్కదు, ఎట్టికి మట్టికి విధిలో చిటికి మట్టికి పల్కదు. కాలవ నారద, నా శక్తి నా యుక్తి. నా ఫలము కాలము, నా ఫలము కాలము, నా ఫలము
నీ గుండె బలము, ధైర్యము, సాహసము సమంజసమే, కానీ ఇప్పుడు వెళ్ళినటువంటి మార్గం అసమంజసము అని చెప్తున్నాను.
అసమంజసమా?
అవును,
మరి తగువైన మార్గము
దివ్య తపశ్శక్తి సాధించుకునుడు.
తపశ్శక్తి.
ఆ
ధనుజ వంశమునందు జన్మించిన నాకు తపశ్శక్తి అన్న గిట్టదే.
దానవేంద్ర, అన్ని వేళల కండబలము పని చేయదయ్యా. బుద్ధి కుశలత కలిగి ఉండాలి, ఉపాయము చేత కర్తవ్యము సాధించాలి.
ఓహో, ఎవరి మాయావి కథ నారద, మాయముతోనే. నారద, తపశ్శక్తి ఎవరిని గురించి తపశ్శక్తి?
మన పితామహుడు బ్రహ్మదేవుని గురించి.
బ్రహ్మదేవుడనా?
అవును,
బ్రహ్మదేవుడు నన్ను రప్పించదా?
ఆ
రప్పించదా?
అలాంటి వారే వీళ్ళ.
కోరవలసిన వరములు ఏవి నారదా?
అజేయత్వము, అమరత్వము.
రెండే వరములా?
అవును.
ఈ రెండు వరములు కైకొన్న హరిని విధించవచ్చునా?
ఆహా,
రెండు వరములలో బాగున్నదా హరి మరణము?
అవునవును.
అమరత్వమన్నా
స్వర్గమయ్యా,
అజోయత్వమన్నా ఈ రెండు వరములు కైకొన్న హరి విధించవచ్చునా?
వైకుంఠం. అవును.
నారద, సకాలమునకు వచ్చే సదోపాయమున సంగీతివి. నీ మేలు
అయ్యయ్యో, శివ శివ,
నీ మేలు నేడు మరవలేనయ్యా.
నీ మీద కూడా మర్చిపోను పోవయ్యా.
ఏమైనది?
వీపు విమానం మ్రోగినట్లయినది.
ఉనిలే,
అంతేలే.
తపశ్శక్తికి తగవైన స్థలము
మందలగిరి పర్వతము శ్రేయస్కరం.
శైల శిఖరంలోని అత్యున్నత శిఖరము, నిర్జన సంచార ప్రదేశం, గౌడాంధకార ప్రదేశం.
అవును
అది నా తపశ్శక్తికి తగువైన స్థలమా?
అవును అవును.
మునేంద్ర, నీ మేలెన్నడూ మరవలేను, వెళ్ళి రాస్వామి. పితామహ బ్రహ్మదేవ, నీ కొరకై, నిన్ను తపంబాచరించుట కొరకై నీ మనవడు వస్తున్నాడు స్వామి. కనికరించుము దేవా, కాపాడుము స్వామి. కమలాసుని మెప్పింపగ కడురయమున వెళ్ళటం, కమలాసుని మెప్పింపగా, కమలాసుని మెప్పింపగ కడురయమున వెళ్ళటం, కరుణ తోడ వరములివ్వ, కరుణ తోడ వరములివ్వ కై కొని జయపొందదు. కమలాసుని మెప్పింపగ కడురయమున వెళ్ళటం, కడురయమున వెళ్ళటం.
ఈ రాక్ష.